హాయ్ అండి, నేను మీ హరిలతని. మనకి వినాయక చవితి పండుగ వస్తుంది అని అంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ముందుగా మనం అందరం చేసుకునే ప్రసాదాలు ఉండ్రాళ్ళు, అలాగే మోదకాలు కదండి, అలాగే తాలికలు చేసుకుంటాం కదా. కాబట్టి నేను ఆ రెసిపీ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని కొబ్బరి కూర అయితే వేసుకోవాలండి. తర్వాత ఏ గిన్నెతో అయితే నేను కొబ్బరి కూర తీసుకున్నానో ఆ గిన్నె సకానికి కొద్దిగా బెల్లం అనేది చూసారు కదా, బెల్లం అనేది వేసుకున్నాను. ఇలా ముక్కలుగా కూడా వేసుకున్నారు కదండి, కరగొచ్చని అంటారు, క కరుగుతుందండి. మనం బెల్లం ముక్కలు వేసిన తర్వాత అందులోని ఒక నాలుగు స్పూన్లు వాటర్ వేసుకుంటే మనకి బాగా కరిగిపోతుంది. ఎక్కువ కూడా వేయనవసరం లేదు. చూసారు కదా, బాగా కరిగింది కదండి. కలుపుకుంటూనే ఉండాలన్నమాట, లేదంటే కిందన అడుగు పట్టేసి మాడిపోతుందండి. కాబట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి కొబ్బరి ఉండ అనేది ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాలు చేయడానికి ముందుగా మనం ప్రసాదం చేయాలంటే ఉండ్రాలు చేయాలి కదండి. దానికి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక గిన్నె ఉంది చూసారు కదా, ఈ గిన్నెతోని ఒక గిన్నెడు వాటర్ వేసుకోవాలండి. ఏ గిన్నెతో అయితే వాటర్ వేసుకున్నామో అదే గిన్నెతో పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత అందులోని మనకి చప్పదనం రాకుండా ఉండడానికి టేస్ట్ కోసం చిన్న సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కావాలి అని అంటే ఒక హాఫ్ స్పూను షుగర్ వేసుకుంటారండి. నేను షుగర్ బదులు కొద్దిగా బెల్లం అయితే వేసుకున్నానండి. బెల్లం మంచిది కాబట్టి నేను బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కరగాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా ఈ వాటర్ అయితే మరగాలండి. వాటర్ చూసారు కదా, మరిగింది కదండి. వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే మనకి ముద్దలాగా ఉండల్లాగా అయిపోతుంది. కాబట్టి అలాగ అవ్వకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను పొడి పిండి తీసుకున్నానండి. పొడి బియ్యం పిండి అనేది తీసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి, ఫ్లేమ్ హైలో పెట్టుకోకూడదు, అసలు సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలండి. స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం ఈ ముద్దను అంతటినీ కూడా.
చూసారు కదా, పిండిని అంతటినీ కూడా మనం ముద్దని ఇందులో ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. తీసుకొని కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా అలాగా మనం ఉండలాగా చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి అనేది వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వీటిలన్నింటినీ కూడా ముందు మనం ఉండల్లాగైతే చేసేసుకోవాలండి. ఇలాగా మొత్తం ముద్దనంతటినీ కూడా మనం ఉండల్లాగా చేసేసుకోవాలి. ముందుగా నేను దీంతో మీకు మూడు ప్రసాదాల్లాగా అయితే చూపిస్తున్నానండి. ఒకటి ఉండ్రాలు, రెండు మోదకాలు, అలాగే జిల్లేడుకాయలు, అలాగే పా తాలికలు వేసుకుంటాం కదండి సన్నగా పొడుగ్గా ఉంటే అవి కూడా నేను చూపిస్తున్నాను అనమాట. ఈ ఒకే దాంతో మనం నాలుగు ప్రసాదాలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ముందుగా ఉండలన్నీ కూడా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఉండ అయితే తీసుకుందామండి. ఇప్పుడు ముందుగా ఈ ఉండలన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి అయితే మనం ఇప్పుడు తీసుకుందాం. ముందుగా నేను మీకు మోదకాలు అయితే తయారు చేయడం చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలా నీట్గా బాగా ఉండలా చేసుకొని చేతి మీద పెట్టుకొని ఇలాగా అప్లై చేసుకోవాలండి. ఇలాగా ముద్దని స్ప్రెడ్ చేసుకొని దీని మధ్యలోనే మనం తయారు చేసుకున్న కొబ్బరి ఉంది కదండి, బెల్లం కొబ్బరి, ఈ ఉండని తీసి మనం ఇందులో పెట్టుకోవాలి. లేదు అని అంటే దీని ప్లేస్లో పూర్ణం చేసుకుంటాం కదండి, బూరెలు చేసుకున్నప్పుడు లోపల శనగపప్పుది పూర్ణం అదైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మనం చేసుకోవాలి మోదకాలకి. చేయడానికి ఇబ్బందిగా ఉంది రాలేని వాళ్ళు అనుకుంటే మోదకాలు చేసుకునేది రెడీమేడ్గా మనకి ప్లాస్టిక్ది చిన్నది అమ్ముతారు కదండి, దాంట్లో డైరెక్ట్గా పిండిని పెట్టుకుని ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. మనం చేత్తో ఇలా తయారు చేసుకోవాలి అని అనుకుంటే చూసారు కదా, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ ప్రసాదాలన్నీ కూడా మన వినాయకుడికి అయితే చాలా ఇష్టమండి. చాలా సింపుల్గా కూడా మనం చేసేసుకోవచ్చు. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి కానీ లేదనంటే చిన్న చేతు తడి వాటరు తడిగానే చేసుకొని అప్లై చేసుకుంటూ ఉంటే మనకి పగుళ్ళు అనేవి రావండి. ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి కొద్దిగా మనకి పగుళ్ళు అనేవి వస్తాయి. రాకుండా ఉండడానికి నెయ్యి కానీ లేదంటే చేతికి తడి కానీ చేసుకుంటూ ఉంటే మనకి పగుళ్ళు ఎక్కువగా రావు. ఇప్పుడు మోదకం అనేది రెడీ అయింది చూసారు కదా. ఇప్పుడు మనకి దీని ప్లేస్లో మనం ఇప్పుడు ఏంటనంటే ఇక్కడ చిన్న చిన్న ఘాట్లుగా పెడితే చాలా అందంగా ఉంటుందండి.
చూసారు కదా, మన మోదకం అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగానే మిగిలిన మోదకాలు కూడా మనం చేసేసుకోవాలి. మళ్ళీ ఇలాగే ఉండ చేసుకొని స్ప్రెడ్ చేసుకొని అందులో ఉండ పెట్టుకొని, కొబ్బరి ఉండ ఉంటుంది కదా, కొబ్బరి ఉండ పెట్టుకొని దీన్ని కూడా మోదకంలాగా మనం రెడీ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు మనం కొద్దిగా స్లోగా చేసుకోవాలండి, లేదు అని అంటే మనకి విరిగిపోతున్నట్టుగా ఉంటుంది. విరిగిపోతున్నట్టుగా ఉండకుండా ఉండడానికే మనం చేతికి వాటర్ తడి చేసుకోవాలి, లేదంటే కూడా నెయ్యి అయినా తడి చేసుకొని మనం ఇలాగా చేసుకుంటూ ఉండాలి. చెయ్యి మీద ఇబ్బందిగా ఉంది అని అన్నప్పుడు అరిటాకు కానీ లేదంటే ఇలాగా కంచంలో కానీ పెట్టి చేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మోదకం అనేది మనకి చాలా అందంగా కనిపిస్తుందండి. మనకి డిజైన్స్ చేసేటైతే ప్లాస్టిక్వి రెడీమేడ్ అమ్మేటప్పుడు అయితే మనకు ఆ డిజైన్ వస్తుంది. అది లేను అప్పుడు ఇలా చాక్తో ఘాట్లు అనేది పెట్టుకోవచ్చండి. చూసారు కదా, మనకి మోదకాలు అనేవి రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం ఇంకొక ఉండ అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం వేరొక ఉండ అయితే తీసుకుందామండి. తీసుకొని ఉండ్రాళ్ళు అయితే చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మోదకాలు అయితే రెడీ చేసుకున్నాం కదండి. మోదకాలు రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం ఉండ్రాళ్ళు అనేవి రెడీ చేసుకుందాము. దీనికి ముందుగా మనం మళ్ళీ ఒక ఉండ తీసుకొని చూసారు కదా, రౌండ్గా చేసుకోవాలండి. రౌండ్గా చేసుకొని మళ్ళీ చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకొని దీని మధ్యలో మనం పో కొబ్బరి ఉంది కదా, బెల్లం కొబ్బరి ఉండ, ఆ ఉండ అయితే పెట్టుకోవాలి. కొబ్బరి ఉండ పెట్టుకొని రౌండ్గా అయితే చేసుకోవాలండి. చెప్పాను కదండి, మధ్య మధ్యలో నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేదంటే వాటర్ అనేది చేతికి అప్లై చేసుకుంటే మనకి పగులు అనేది రాదు. చూసారా, ఈ విధంగా మనం ఉండ్రాలు అనేవి చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ఉండ్రాలన్నీ కూడా మనం చేసుకోవాలండి.
సేమ్ ఇలాగే మళ్ళీ ఒక ఉండ తీసుకొని అందులో మధ్యలోని పూర్ణం పెట్టుకొని ఇలాగ రౌండ్గా చేసుకోవాలి. చూసారు కదా, ఉండ్రాళ్ళు అనేవి రెడీ అయినాయి కదండి. ఇప్పుడు జిల్లేడికాయలు అనేవి చేసుకుందాం. దీనికి మీరు ఒక అరిటాక్ అరిటాకైనా తీసుకోవచ్చు, అరిటాకు ఉంటే, లేదు అని అంటే పా పాలు కవర్ కానీ ఇలా పాలిథిన్ కవర్ కానీ ఉంటుంది కదండి. ఇలాగ ఒక కవర్ తీసుకొని దాని మీద ఒక ఉండ పెట్టి ఇలా చూసారు కదా, ఇలాగ ఏదైనా ప్లేట్ ఉంటే దీంతో స్ప్రెడ్ చేసుకుంటే మనకి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొబ్బరి ఉండ ఉంది కదండి, కొబ్బరి ఉండని మధ్యలో పెట్టుకోవాలి. కొబ్బరి ఉండని మధ్యలో పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్లో కావాలని అనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదు అని అంటే చాకు ఉంటుంది కదండి, దాంతో ఎడ్జులు కొద్దిగా కట్ చేసుకోవచ్చు. ఈ జిల్లేడికాయలు ఏమైనా నిలబడడానికి మనకి ముందుగా మనం చూసారు కదా ఈ విధంగా కూర్చోబెట్టుకొని ఈ విధంగా అద్దుకోవాలండి. ఇప్పుడు ఈ ఎడ్జులు అనేవి తీసేస్తే లెవెల్గా మనకి చాలా కొద్దిగా అందంగా కనిపిస్తాయి అన్నమాట జిల్లేడికాయలు. ఇప్పుడు చేత్తో మొత్తం అంతా కూడా ఇలాగా చూసారు కదా ఏ విధంగా అంటున్నానో ఈ విధంగా అయితే ప్రెస్ చేయాలండి. ఈ విధంగానే మిగిలిన జిల్లేడికాయలు కూడా మనం చేసేసుకోవాలి. చూసారు కదా మన మోదకాలు, జిల్లేడికాయలు, ఉండ్రాలు అనేవి రెడీ అయినాయి. ఇప్పుడు మనం తాలికలు అనేవి చేసుకుందాము. ఇలా చిన్న ఉండ చేసుకోవాలండి. చిన్న ఉండ చేసుకొని ఇంకో చూసారు కదా ఈ విధంగా సన్నగా పొడుగ్గా వచ్చేలాగా మనం చేయాలి. ఈ విధంగా తాలికలన్నింటినీ కూడా మనం చేసేసుకోవాలండి. ఈ విధంగా తాలికలన్నింటినీ కూడా మనం చేసేసుకొని స్టవ్ మీద కుక్ మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇడ్లీలకి ఏ విధంగా అయితే వాటర్ వేసుకుంటామో అలాగే ఇడ్లీ పాత్రని పెట్టుకొని వీటి మీద మనం తయారు చేసుకున్న జిల్లేడికాయలు, తాలికలు, కొబ్బరుండలు, సారీ అండి ఉండ్రాళ్ళు, మో మోదకాలు ఉన్నాయి కదా అవి కూడా పెట్టేసుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అయితే ఉంచుకోవాలండి. పది నిమిషాల తర్వాత మో మనం డైరెక్ట్ వెంటనే మూత అనేది తీసుకోకూడదండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు ఉంచి తర్వాత మనం మూత తీసుకొని చూస్తే మన కుడుములు అలాగే ఉండ్రాలు అన్నీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత మనం ఇలాగ ప్లేట్లలోకి అయితే తీసుకోవాలి. చూసారు కదండి, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.